Friends, welcome back to our channel. గురుకులాల్లో తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇటీవలే కొన్ని పోస్టులకు సంబంధించిన వెరిఫికేషన్ పూర్తి అవ్వగా వన్ ఇస్ట్ వన్ ఫలితాలను తాజాగా అయితే గురుకుల నియామక సంస్థ వెల్లడించింది. ఎవరైతే వన్ ఇస్ట్ వన్కు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారో వారందరికీ అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వబోతుంది గురుకుల నియామక సంస్థ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి రోజు ఎల్బీ స్టేడియంలో. సో దానికి సంబంధించిన అప్డేటే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు ఒక అప్డేట్ అనమాట. Telangana tribal welfare residential education society నుంచి ఈ సర్క్యులర్ అయితే వచ్చింది. ఈ సర్క్యులర్ ఏంటంటే హైదరాబాద్ సరౌండింగ్లో ఆ ట్రైబల్ వెల్ఫేర్లో పనిచేస్తున్న ఎవరైతే స్టాఫ్ ఉన్నారో ఈ ఎల్బీ స్టేడియంలో అపాయింట్మెంట్ కౌంటర్స్ అయితే పెడుతున్నారన్నమాట. ఆ కౌంటర్స్ వద్ద పనిచేయడానికి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే రిపోర్ట్ చేయండి, టూ ఓ క్లాక్ వరకు ఎల్బీ స్టేడియంలో రిపోర్ట్ చేయండి అని దీని యొక్క సర్క్యులర్ యొక్క సారాంశం అన్నమాట. సో అక్కడ అటెండ్ అయిన వారికి ఆన్ డ్యూటీ ఓడీగా మనకు కన్సిడర్ చేస్తామని ఈ సర్క్యులర్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనకు ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి రోజు P G T, school librarian, junior college librarian, degree college లైబ్రేరియన్తో పాటు స్కూల్, జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్లో గల పీడీ పోస్టులకు సంబంధించిన అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఓకేనా? అయితే అపాయింట్మెంట్స్ ఏ విధంగా ఇవ్వబోతున్నారని చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ రోజు అయితే కానిస్టేబుల్ అభ్యర్థులకైతే అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది సీఎం చేతుల మీదుగా. రేపు గురుకుల అభ్యర్థులకు సంబంధించి దాదాపు రెండు వేల పోస్టులకు సంబంధించిన అపాయింట్మెంట్స్ అయితే సీఎం గారు ఇవ్వబోతున్నారు. సో అపాయింట్మెంట్స్ ఏ విధంగా ఇవ్వబోతున్నారంటే, ఈరోజు కానిస్టేబుల్ అభ్యర్థులకు అపాయింట్మెంట్స్ ఏ విధంగా ఇచ్చారంటే ఒక్కొక్క డిస్టిక్ నుండి ఒక్కొక్క అభ్యర్థికి అయితే సీఎం చేతుల మీద ఇప్పించారు. ఆ తర్వాత మిగిలిన అభ్యర్థులందరూ కూడా తమ తమ డిస్టిక్ కౌంటర్స్ నుంచి అపాయింట్మెంట్స్ అయితే తీసుకోవడం జరిగింది. రేపు మనకు గురుకుల అభ్యర్థులు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా చూసుకున్నట్టయితే ఈచ్ జోన్ నుంచి కానీ డిస్టిక్ నుంచి కానీ ఒక్కొక్కరికి ఇచ్చే అవకాశం ఉంది అపాయింట్మెంట్ సీఎం గారు. ఆ తర్వాత మిగిలిన అభ్యర్థులందరూ కూడా డిస్టిక్ కౌంటర్స్ నుంచి కానీ జోన్ కౌంటర్స్ నుంచి కానీ అపాయింట్మెంట్ లెటర్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రేపు ప్రాసెస్. అయితే ఇప్పటికే సెలెక్ట్ అయిన అభ్యర్థులందరూ కూడా కాల్స్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది, దాదాపుగా అందరికీ వచ్చాయి. సో వారందరూ కూడా తమ తమ డిస్టిక్ కలెక్టరేట్ నుంచి బయలుదేరాల్సి ఉంటుంది. అక్కడ మీకు ఒక ఐడి కార్డ్ అయితే ఇస్తారు. ఐడి కార్డ్ అనేది అంటే ఎల్బీ స్టేడియంలోకి వెళ్ళడానికి ఒక ఐడి కార్డ్ అయితే ఇస్తారన్నమాట. ఖచ్చితంగా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే తీసుకెళ్ళండి, మీ వెంట ఆధార్ కార్డు కూడా తీసుకెళ్ళండి ఐడి కార్డు కోసం. అక్కడ నుంచి మీ కలెక్టరేట్ నుంచి ఎల్బీ స్టేడియం వరకు వెహికల్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత జోన్ వైజ్ కానీ డిస్టిక్ వైజ్ కానీ అపాయింట్మెంట్స్ సీఎం గారు ఇస్తారు. ఆ తర్వాత మిగిలిన వారు మీ యొక్క డిస్టిక్ జోన్ కౌంటర్ నుంచి తీసుకోండి అపాయింట్మెంట్స్. ఎవరైతే వన్ ఇస్ట్ వన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారో, అపాయింట్మెంట్ తీసుకోబోతున్న అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా తెలుగు ఎడ్యుకేషన్ ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్. అదేవిధంగా రెండు రెండు పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులందరూ కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎంతో కష్టపడితే జాబ్స్ అయితే వచ్చాయి మీకు అందరికీ. సో చాలా రోజుల తర్వాత వచ్చిన జాబ్స్ ఇవి. రెండు మూడు పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కింది స్థాయి పోస్టులు వదులుకోవడానికి రెడీగా ఉండండి. ఎందుకంటే మీరు ఒకరికి లైఫ్ ఇచ్చినట్టు అవుతారు. చాలామంది రెండు రెండు పోస్టులకు సెలెక్ట్ అయి ఉన్నారు, చూసాం మనం అందరం కూడా. కాబట్టి పై స్థాయి పోస్ట్ మీరు సెలెక్ట్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకొని జాయిన్ అయిన తర్వాతనే కింది స్థాయి పోస్టుకు గురుకుల బోర్డు మనకు రిలింక్విష్మెంట్ ఆప్షన్ అనేది ఒకటి ఇస్తుంది. సో అది ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కాస్త సమయం ఇచ్చి మీరు ఆ రిలింక్విష్మెంట్ ఫామ్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేసి ఒకరికి లైఫ్ అయితే ఇవ్వండి. ఇది రిక్వెస్ట్, ఓకేనా? ఎందుకంటే ఒకరి లైఫ్ అనేది బిల్డ్ అవుతుంది. మళ్ళీ ఈ పోస్టు మీరు రిలింక్విష్మెంట్ ఇవ్వనట్లయితే ఆ పోస్ట్ బ్యాక్లాగ్ పడిపోతుంది, అంటే మరొక నోటిఫికేషన్ వరకు ఆ పోస్ట్ అనేది భర్తీ కాదు. కాబట్టి కాస్త సమయం తీసుకొని రిలింక్విష్మెంట్ ఆప్షన్ అనేది యూజ్ చేసి ఒకరికి లైఫ్ అయితే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.